Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొండనాలికి మందేస్తే ఉన్న నాలుక ఊడిందని వెనకటికి ఒక సామెత. అలాగా రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇది వద్దు మొర్రో అంటున్నా సరే కరేడు భూముల జోలికి వెళ్ళి ఇండోసోల్ తోటి ఒప్పందం చేసుకుని ఇండోసోల్ వాళ్ళకి కట్టబెట్టాలి అనుకున్నటువంటి దాంతో ఇప్పుడు ఎసరు బీపీసీఎల్కి తగులుతుంది. వాస్తవం అండి. కరేడు గ్రామంలో ఏం జరుగుతోంది గత మూడు నెలల నుంచి కూడా చూస్తున్నాం. జీవో నెంబర్ నలభై మూడు ఇచ్చి ఎనిమిది వేల మూడు వందల పైచిలుకు ఎకరాలని ఇండోసోల్ కంపెనీకి, ఇండోసోల్ అంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళ అనుబంధ సంస్థ అని చెప్పి గతంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు అన్నటువంటి మాటలే అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయితే రామాయపట్నంలో ప్రతిష్టాత్మకంగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏమేమి తీసుకొస్తున్నాయి, ఏమి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, పరిశ్రమలు ఏమి వస్తున్నాయి, ఇవన్నీ అనుకున్నప్పుడు BPCL రిఫైనరీని అక్కడ ఏర్పాటు చేయాలి అని చెప్పి రామాయపట్నం పోర్టు దగ్గర అనుకున్నారు. సరే, అంతకుముందు ఉన్నటువంటి రామాయపట్నం పోర్టు పక్కనే Asia Indonesia paper pulp mill ఏదైతే ఉందో అది వస్తుందని అనుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ గత ఐదేళ్ల ప్రభుత్వంలో వెనక్కి వెళ్ళిపోయి రామాయపట్నం పోర్టు కూడా ముందుకు జరిగిందేం లేదు. సో ఇప్పుడు రామాయపట్నం పోర్టుకు అనుబంధంగా అక్కడ BPCL రిఫైనరీ కూడా ఏర్పాటు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం, దాదాపుగా ఒక ఎనభై వేల నుంచి లక్ష కోట్ల రూపాయలు విలువైనటువంటి రిఫైనరీని అక్కడ పెట్టబోతున్నారని తెలిసిందే. దానికి కూడా భూసేకరణ చేస్తున్నారు. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినట్టు, భారత్ పెట్రోలియందే, రైట్. అయితే ఇక్కడ ఏమవుతుంది, ఇండోసోల్ని ఇన్నాళ్ళు కూడా బినామీ కంపెనీ అని, అవినీతి కంపెనీ అని చెప్పి ఇప్పుడు ఆఖరికి వచ్చేసరికి జీవో నెంబర్ నలభై మూడు తోటి అడ్డగోలుగా వాళ్ళకి అక్కడ ఆ పంట భూములు, తోటల భూములు ఇచ్చేసి ఏం ఉద్ధరిద్దాం అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు తిరగబడుతూ ఉంటే ఈ ఇండోసోల్కి భూములు ఇవ్వద్దు అన్నటువంటి నిరసన ఇప్పుడు బీపీసీఎల్కి కూడా ఎదురవుతోంది. సో ఇప్పుడు బీపీసీఎల్, ఈ ఇండోసోల్కి బీపీసీఎల్కి కలిపి నిరసన అనేది గట్టిగా వ్యక్తం అవుతోంది. ఒకవేళ పోలీసులను ఉపయోగించి, చట్టాలను ఉపయోగించి మేము ప్రజల్ని పక్కకి పెట్టేస్తాం, అణిచేస్తాం అని ప్రభుత్వం అనుకుంది అంటే అదే రోజు సమాధి కట్టేస్తాం, అందులో డౌట్ లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, ఇక్కడ మేము ఎవ్వరూ కూడా అభివృద్ధి అనే దానికి మేము అడ్డుపడట్లేదు, అభివృద్ధికి మేము ఎవ్వరూ అడ్డుపడట్లేదు. తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలకు మాత్రమే మేము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి రైతులు, ప్రజలు కూడా చెప్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నదే ఇలాంటి అక్రమాలు అవన్నీ జరగకుండా ఉండాలి, పాలన సజావుగా సాగాలి, అభివృద్ధి అనేది జరగాలి, రాష్ట్రానికి ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అవ్వాలి మనకి అని. వీళ్ళు కూడా అదే తోవలో ముందుకు వెళ్తే గతంలాగా ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళి ముత్తుకోవాలి, ఎవరికి మొర పెట్టుకోవాలి? ఎందుకంటే దీనికి చాలా క్లియర్గా చెప్తున్నారు. బీపీసీఎల్కి రాపూర్లో నిరసన సెగ అనేది మొదలైంది. ఇండోసోల్కు వ్యతిరేకంగా పొరుగునున్న ఉలవపాడు మండలంలో ఉధృతమైన ఆందోళనని రాపూర్ సైనికులు రైతులు, రావూరు రైతులు స్ఫూర్తిగా తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. BPCL కాలుష్యం వద్దు, మా పొలాలే మాకు ముద్దు అనే ఫ్లెక్సీలు గ్రామంలో అనేక చోట్ల వెలుస్తూనే ఉన్నాయి. BPCL కోసం జరిగే భూసేకరణ తమకు సమ్మతం కాదు అన్న అభిప్రాయాన్ని రావూరు రైతులు ఫ్లెక్సీలతో వ్యక్తపరచడం ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటోంది. రేపు మీరు గ్రామ సభలు పెట్టి ఏం చేసినా ఎలా చేసినా ఇండోసోల్ విధానం ఏదైతే ఉందో, ఇండోసోల్లో మీరు అనుసరిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా ఇప్పుడు ఈ బీపీసీఎల్ రిఫైనరీకి కూడా ఆ సెగ తగిలేటువంటి అవకాశం ఉంది. సో ప్రభుత్వ భూములు ఎత్తుక్కోండి వెళ్ళి ఇంకెక్కడ ఉన్నాయనేది, ప్రజల భూములు కాకుండా ప్రభుత్వ భూములు ఎత్తుక్కొని అక్కడ పెట్టించుకోండి అని చెప్పి సెటైర్లు గట్టిగానే వేస్తున్నారు. ఎందుకంటే కరేడు గ్రామస్తులు ముందు నుంచి చెప్తున్నారు, మాకు వద్దు, దయచేసి మా పచ్చటి పొలాలను మాకు ఇలాగే వదిలేసేయండి, మా తరతరాల అనుబంధం ఉంది దీంతో, మీ అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ ఇండోసోల్కి ఇచ్చేటువంటి భూములు వేరే చోట ఉన్నాయి కదా, అక్కడ ఇవ్వకుండా దాన్ని రామాయపట్నం పోర్టు దీనికి సంబంధించి లేదంటే బీపీసీఎల్కి సంబంధించి దాంట్లో కలిపేసి ఈ ఇండోసోల్ అనే కంపెనీని తీసుకొచ్చి కరేడు గ్రామం మీద ఎందుకని వదులుతున్నారు, ఎందుకు వదులుతున్నారు ఆ చుట్టుపక్కల గ్రామాల మీద, ఎందుకు ఆ పల్లెల మీద వదులుతున్నారు మీరు, ఇవన్నీ ఖాళీ చేయించడానికా? ఇరవై వేల మంది జనాభా ఉన్నారు దగ్గర దగ్గర, వీళ్ళందరినీ కూడా ఖాళీ చేయించి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అయినా మా పంట పొలాలు మేము ఇచ్చేది లేదు, ప్రాణాలైనా వదిలేస్తాం అవసరం అయితే తప్ప ఖచ్చితంగా ఒక్క ఇంచి భూమి కూడా మేము వదిలే వదులుకునేది లేదు అని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఈ మధ్యలో ఇంకా రాజకీయ క్రీడ కూడా మొదలైపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు రైతులతో కూర్చొని మాట్లాడడం, రైతులేమో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం, ఈ రకమైనటువంటిది. ఇక రామచంద్ర యాదవ్ బీసీ పార్టీ, ఆయన నేను ఉద్యమం నుంచి తప్పుకుంటున్నాను, అసలు ఇది అంతా ఏర్పడడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేసాం మొన్నటి వరకు కూడా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద చేస్తున్నాము, వాళ్ళు వెనక్కి తగ్గాలి, ఎందుకంటే ప్రభుత్వ పరంగా మంచి పనులు చేస్తూ వెళ్తున్నారు, ఇలాంటి తప్పుడు నిర్ణయాలు వద్దని చెప్పి పోరాటం చేస్తుంటే ఇప్పుడు మళ్ళీ రైతులందరూ వెళ్ళి, రైతులందరూ కాదు రైతులు కొంతమంది రైతులు అక్కడికి వెళ్ళి మాకు మీ మద్దతు కావాలి అంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం అంటే ఇంకా అనవసరం, పోరాటం చేయడం వృధా. ఇది ఇది ఇద్దరిది తప్పే, జగన్మోహన్ రెడ్డిది ప్లస్ వీళ్ళది ఇద్దరిది కూడా తప్పే. ఆ తప్పుకు వ్యతిరేకంగా ఇన్నాళ్ళు పోరాటం చేశాను, ఇక వీళ్ళందరూ వాళ్ళతోటే తిరుగుతానంటే నాకెందుకు ఈ పోరాటం అని చెప్పి పోరాటం నుంచి తప్పుకున్నారు. ఇక్కడ పోరాడుతుంది ఇంకా కంప్లీట్ రైతులే అనుకోవాలి, అంతకుమించి చెప్పడానికి కూడా ఏం లేదు. సో మొత్తానికి బీపీసీఎల్ రిఫైనరీ రిఫైనరీకి కూడా భూముల సర్దుబాటు అనేది జరగడానికి మేము ఒప్పుకోము, మేము ఖచ్చితంగా మేము ఇవ్వము. ఇండోసోల్ గురించి వింటూనే ఉన్నాం, ఇక్కడ కూడా మీరు ఏం చేస్తారో మాకు తెలుసు, అందుకే మా పంట పొలాలు మేము ఇవ్వము అని చెప్పి స్పష్టం చేస్తున్నారు. మరి ప్రభుత్వం వెనకడుగు వేస్తుందా? బీపీసీఎల్ రిఫైనరీ కోసం అన్నా సరే మార్పులు చేర్పులు చేసి కరేడు గ్రామాన్ని ఇండోసోల్కి ఇవ్వకుండా ఆపుతుందా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.